అన్ని జీవులలో నేనే ఉంటాను అన్న సాయిబాబా కథలు తెలుసుకుందాము. శ్రీ బాబా ఆదేశంపై ఒకసారి నానా పోలీలు వండి తెచ్చి నివేదించాడు. శ్రీసాయి వాటిని తాకనైనా తాకకుండా అలా కూర్చుండిపోయాడు. కాసేపటికి ఆ పోలీలను చీమలు, ఈగలు ఆక్రమించుకున్నాయి. నానా వాటిని స్వీకరించమని శ్రీ బాబాను త్వరపరచసాగాడు. శ్రీసాయి నవ్వుతూ, నేను స్వీకరించానులే, నువ్వు ఆరగించు అన్నాడు. నాన్న చాలా అసంతుష్టిగా మదనపడ్డాడు. ఏమి తినకుండానే సాయి తిన్నానన్నారని అలిగాడు. అలకతోనే అన్నం కూడా తినకుండా వెళ్ళి చావడిలో పడుకున్నాడు. శ్రీ సాయి అతనిని పిలిచి, నాయనా, ఇన్నాళ్ళుగా నాకు సన్నిహితంగా ఉంటూ కూడా నన్ను అర్థం చేసుకోవేమిటి? ఆ చీమలు ఈగల రూపంలో నేనే తిన్నాను, నువ్వు తిను అని చెప్పారు. అంతటి భక్తుడై ఉండి కూడా నానా వినిపించుకోలేదు. ఆ రూపంలో నువ్వే తిన్నావని నమ్మకమేమిటి అని ప్రశ్నించాడు. శివప్రదమైన చిరుదరహాసాన్ని చేస్తూ శ్రీబాబా, ఆ రూపాలే కాదు, నీ రూపంలో కూడా నాదే అంటూ ఒకానొక విచిత్రమైన భంగిమను ప్రదర్శించారు. దానితో నానా త్రుళ్ళిపడ్డాడు. అది అతని జీవితంలో అతనొక్కనికి మాత్రమే తెలిసిన అత్యంత రహస్యమైన విషయం. అక్కడితో నానా శ్రీ బాబాకు చేతులు జోడించాడు. అతనిలో రకరకాల భావాలు తరగించాయి. ఈగలు, చీమలు సాయియే, పిల్లలు పిల్లులు సాయియే, కుక్కలు పందులు సాయియే, ఆవులు ఆబోతులు సాయియే, పాములు పక్షులు సాయియే, బంట్రోతులు టాంగాలు గుర్రాలు ముష్టివాళ్ళు అందరూ సాయియే, చివరికి తను కూడా సాయియే. ఏమిటో నేను నానానని తను బాబా అని అనుకోవడమే కాని నీళ్లు లేనేమో, ఉన్నది తనొక్కడేనేమో, సర్వం సాయిమయం అనుకున్నాడు.